మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? ఇవాళ మీకు పరిచయం చేయబోయే సినిమా పేరు దేవత. ముఖ్యంగా దేవత మీ అందరూ తెలుసు, ఎన్టీఆర్ గారు అలాగే సావిత్రి జంటగా నటించిన చిత్రం. అయితే 1965లో ఎన్టీఆర్ గారు 12 సినిమాలు విడుదలైతే అందులో 8 సినిమాలు శతదినోత్సవం చేసుకున్నాయి. బహుశా ఒక రికార్డు అది ఇప్పటికి కూడా. అందులో ఈ దేవత చిత్రం కూడా ఒకటి. దేవత 1965 జూలైలో వచ్చింది. అంటే దేవత చిత్రానికి 50వ సంవత్సరం. ఈ సినిమాని నిర్మించింది Rekha and Murali art pictures banner మీద పద్మనాభం గారు. రేఖా అండ్ మురళి బ్యానర్ యాక్చువల్గా చెప్పాలంటే పద్మనాభం గారును నటులు కళాకారులు వల్లం నరసింహారావు గారు ఇద్దరు మంచి స్నేహితులు. ఇద్దరు కలిసి నాటకాలు వేస్తూ ఉండేవాళ్ళు. ఇందులో రేఖ వచ్చేసి వల్లం నరసింహారావు గారు అమ్మాయి, మురళి వచ్చేసి పద్మనాభం గారు అబ్బాయి. ఇద్దరి పేరుతో కలిసి రేఖ అండ్ మురళిని పెట్టారు. వీళ్ళిద్దరూ చాలా నాటకాలు వాడుతూ ఉండేవాళ్ళు. కాళహస్తీశ్వర మహత్యం అనేటువంటి నాటకాన్ని 300 ప్రదర్శనలు ఇచ్చారు. అయితే వీరు ఒక తమిళ నాటకాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయించారు. ఎవరి చేత? పాలగుమ్మి పద్మరాజు గారి చేత. పద్మరాజు గారు ట్రాన్స్లేట్ చేసిన నాటకం పేరు శాంతినివాసం. దాన్ని చాలాసార్లు విజయవంతంగా ప్రదర్శిస్తే సుందర్లాల్ మెహతా దాన్ని సినిమాగా తీశారు. అదే పేరుతో, శాంతినివాసం పేరుతోటే సిఎస్ రావు గారు డైరెక్షన్ చేశారు. ఇలాంటి సందర్భంలో పద్మనాభం అలాగే కోదండపాణి గారు వాళ్ళిద్దరు కూడా రూమ్మేట్స్. వీటూరు గారు వీళ్ళకి రచయిత. అంటే రేఖా అండ్ మురళీ ఆర్ట్స్ బ్యానర్కి, నాటక సమాజానికి వీటూరు గారు రచయిత. ఆయన ఇంతకుముందు చెప్పినట్టు శాంతినివాసం నాటకానికి పాటలు రాశారు. ఆయన ఒక పాట రాశారు. అలా వీటూరు గారు ఒకసారి ఈయనకు కథ చెప్పారు. ఈ కథ చెప్పి మీరు నాటకంగా చేస్తే బాగుంటుందంటే ఆ కథ దేవత సినిమా కథ. అప్పుడు పద్మనాభం గారును కోదండపాణి అన్నారట. ఇది కోదండపాణి గారు అన్నారు, యాక్చువల్గా ఇది నాటకం ప్రదర్శించడం కన్నా ఇందులో హీరోయిన్ 2 పాత్రలు ఉన్నాయి కదా, సినిమా తీస్తే బాగుంటుందంటే పద్మనాభం గారు ఇప్పుడు నేను నటుడిగా బిజీగా ఉన్నాను, సినిమా తీసే బాధ్యత కొంచెం కష్టమే కదా అని చెప్పి ప్రస్తుతానికి ఎవరితో అయినా తీస్తే బాగుంటుంది కదా అని చెప్పి వదిలేశారు అక్కడే. అయితే ఇది జరిగిన 2-3 నెలలకి కోదండపాణి గారే మీరు తీస్తేనే బాగుంటుంది పద్మనాభం, మీరైతే బాగా తీయగలుగుతారు అని చెప్పి ఆయన్ని ఒత్తిడి చేశారు. లేదంటే ఆయన కొంచెం సలహా ఇచ్చారు. అప్పుడు పద్మనాభం ఎన్టీఆర్ గారిని సంప్రదిస్తే ఎన్టీఆర్ గారి కథ విని నేను తప్పకుండా చేస్తాను బ్రదర్ అన్నారు. హీరోయిన్గా సావిత్రిని ఎంపిక చేస్తున్నారు. సావిత్రి గారు అప్పటికి ఆవిడ 3 నెలల ప్రెగ్నెంట్ లేడీ ఆవిడ. బాబు మీరు సంవత్సరం తీస్తే నాకు కష్టం కదా అని చెప్పినప్పుడు, లేదమ్మా సినిమాని మ్యాక్సిమం 3 నెలల్లో తీస్తాము అని హామీ ఇచ్చి నిజంగానే అలాగే తీశారు. అది గొప్పతనం. అందుకనే ఈ దేవత కథ, ఈ టైటిల్ గురించి కూడా ఈ సినిమా కథకి దేవత అని పెట్టాలనుకున్నప్పుడు అప్పటికే నాగిరెడ్డి బిఎన్ రెడ్డి గారు దేవత పేరుతో ఒక సినిమా తీశారట. ఎప్పుడైతే పద్మనాభం వెళ్ళి ఏమంటే మీరేమనుకోకపోతే మేము దేవత సినిమాని మళ్ళీ మేము వాడుకుంటాం టైటిల్గా అంటే, బాబు ఎవరు పర్మిషన్ అడగరు, మీరు పర్మిషన్ అడుగుతున్నారు, దానికైనా చాలా ఆనందంగా ఉంది, తప్పకుండా వాడుకోని టైటిల్ అని చెప్పారు. అలా దేవత టైటిల్ని తీసుకున్నారు. సంగీతం ఎస్పి కోదండపాణి గారు చేశారు. ఇందులో నాగయ్య గారు, నిర్మలమ్మ భార్యాభర్తలు, అంటే ఎన్టీఆర్ తల్లిదండ్రులు. ఎన్టీఆర్ ఏమో లెక్చరరు, పద్మనాభం ఏమో నాగయ్య గారి మేనల్లుగా నటిస్తాడు. కాస్త సినిమా పిచ్చి ఉండటం, సినిమా మెడ్రాస్లో వెళ్ళి కొంతమంది తారలతోటి వాళ్ళతోటి ఎలా అభిమానులు ఇంటరాక్ట్ అవుతారో ఆ సీన్స్ అన్ని తర్వాత యాడ్ చేసినటువంటి చివరిలో వచ్చినటువంటి ఫుటేజ్ అది. అయితే సినిమాలో ఒకటి ఫస్ట్ సంగీతం గురించి చెప్పుకుందాం, పాటల గురించి చెప్పుకున్న తర్వాత కాన్ఫ్లిక్ట్ పాయింట్ దగ్గరికి వద్దాం. మంచి పాటలు చాలా ఉన్నాయి, చాలా పాటలు ఉన్నాయి. ముఖ్యంగా చాలా పాపులర్ మనకి కొన్ని పాటలు చెప్తాను. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఈ పాట చాలా పాపులర్ కదా, ఇది వేటూరి గారు రాశారు. తర్వాత 2 డ్యూయెట్లు ఉన్నాయి. కన్నుల్లో మిసమిసలు కనిపించేనే గుండెల్లో గుసగుసలు వినపడినే అనేటువంటి పాట, ఇది కూడా వేటూరి గారు రాశారు. ఇది సాతనూరు డ్యామ్ దగ్గర తీశారట ఈ 2 పాటలు. ఇంకొక పాట తొలి వలపే పదే పదే అనేటువంటి పాట చాలా బాగుంటుంది. ఈ పాట, ఈ 2 డ్యూయెట్లు, ఇది కాకుండా ఇంకొక పాట పద్మనాభం గారి మీద ఒక పాట ఉంది, మా ఊరి మద్రాసు నా పేరు రామదాసు అని గీతాంజలి పద్మనాభం మీద పాట, ఒక హాస్యగీతం లాంటిది, కొసరాజు రాశారు. మా ఊరు బొంబాయి నా పేరు రాధాబాయి అనేటువంటి ఈ పాట చాలా పాపులర్ ఆ రోజు. అసలైన పాట, ఈ పాట నేపథ్యం ఏంటంటే బొమ్మను చేసి ప్రాణం పోసి అనేటువంటి పాట గుర్తుంది కదా, ఆడేవు నీకిది వేడుక గుండెని కోసి అనేటువంటి పాట ఉంది కదా. ఈ పాట పల్లవిలు 2 రాశారు వేటూరి గారు. మొదటి పల్లవి కొంచెం డబ్బింగ్ పల్లవి కదా పక్కన పెట్టి ఈ పాటను తీసుకున్నారు. ఆ పాట సాకి చూడండి, బతుకంత బాధగా అని స్టార్ట్ అవుతుంది కదా. ఈ సాకి తర్వాత పల్లవి వేటూరి గారు రాసేసిన తర్వాత ఆయనకి చరణాలు కదలటం లేదు, ఏం రాయాలి అనేది. 3 వారాలు అయిపోయింది, చరణాలు రాయలేకపోతుంటే పద్మనాభం గారు కొంచెం శ్రీశ్రీ గారికి ఇస్తే బాగుంటుంది కదా అంటే, సరే శ్రీశ్రీ గారికి ఇస్తే ఆయన 2 రోజుల్లో పాటని చరణాలు రాసిచ్చారు. బహుశా శ్రీశ్రీ గారు వేరే వారి పల్లవి రాస్తే చరణాలు రాసినటువంటి పాట ఇది ఒక్కటే కావచ్చు. ఎస్పి కోదండపాణి గారి బాణీలు మీరు పరిశీలిస్తే ఆయన చాలా లీడ్ మ్యూజిక్, ఆల్మోస్ట్ నిమిషము నిమిషంన్నర ఒక ఆర్కెస్ట్రైజేషన్, అంటే ఓపెనింగ్ లీడ్ మ్యూజిక్ ఒక నిమిషం పాటు అయిన తర్వాత కానీ పాట స్టార్ట్ కాదు. మీరు ఏ సినిమా అని చూడండి, అది కోదండపాణి గారి స్పెషాలిటీ. ఆయన పెద్ద ఆర్కెస్ట్రా ఉంటుంది. ఆ పాట ఓపెనింగ్ కూడా ఒక 45 seconds to 1 minute కంపల్సరీగా ఉంటుంది. ఇందులో మనకి ముఖ్యంగా కన్నుల్లో మిసమిసలు కనిపించినటువంటి పాట మీరు చూడండి, చాలా సేపు వెళ్తుంది. సో ఇంతకీ బతుకంతా ఆశగా అనేటువంటి ఆ పాట, అంటే బొమ్మను చేసి ప్రాణం చేసి ఆడేవు నీకిది వేడుక అనేటువంటి పాట అద్భుతంగా ఉంటుంది. సినిమాలో చూడండి, ఎన్టీఆర్ గారు ఒక దుఃఖభరితమైన మూడ్లో ఉండి నల్లటి డ్రెస్ వేసుకుని అద్భుతంగా తీస్తారు. ఇంతకీ కాన్ఫ్లిక్ట్ పాయింట్ గురించి అనుకున్నాం కదా, కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఏమిటంటే ఎన్టీఆర్ గారి భార్య సీత, సావిత్రి గారు, ఆవిడ ఒక రైల్వే యాక్సిడెంట్లో ప్రమాదంలో మరణిస్తారు యాక్చువల్గా. అప్పుడే ఇంకో పాత్ర ప్రవేశిస్తుంది. ఆ పాత్రకిను ఈ సీత పాత్రకి సంబంధం లేదు, కానీ ఇద్దరు పోలికలు ఒకటే. ఆవిడ పేరు లలిత. ఆ లలితని చూసి వీడు సీతని భ్రమపడటం, తర్వాత కాదని అర్థం అవుతుంది. ముందర పెంకిగా ఉన్నా కూడా ఆవిడకు ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. మళ్ళీ ఆవిడ పెళ్లి సంబంధం చెడిపోవడం, ఇవన్నీ ఆడుకున్న ఫ్లాష్ బ్యాక్, దాంతో కొంచెం తిక్కతిక్కగా బిహేవ్ చేయడం, ఇవన్నీ ఉంటాయి. నిర్మల అలాగే నాగయ్య గారు ఆ అమ్మాయిని, ఈ ఎన్టీఆర్ గారికి ఓ అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయిని చూడమని చెప్పడం. ఎన్టీఆర్ గారు ఎప్పుడైతే భార్య ప్రమాదంలో వాళ్ళ కుక్క ఉంటుంది, ఆ కుక్కను తీసుకెళ్ళి కుక్క ఎక్కడైతే పాతి పెట్టినట్టుగా ఉన్న చోట గుర్తుపడుతుంది. చూస్తే అక్కడ స్కెల్టను, ఆయన ఎప్పుడో భార్యకు బహుకరించినటువంటి 2 గాజులు కనిపిస్తాయి. ఇది సినిమాటిక్ ట్విస్ట్ అనుకోవాలి, అలా జరగదు కదా యాక్చువల్గా, సినిమాటిక్ ట్విస్ట్ కోసం చేశారు అది. ఆ గాజులు చూసి అప్పుడు బొమ్మను చేసి ప్రాణం చేసి ఆడేవు నీకు ఇది వేడుక అనేటువంటి పాట అద్భుతమైనటువంటి పాట. ఒకనాటి వనము నేడు కనము అనేటువంటి అద్భుతమైనటువంటి పాట చాలా బాగుంటుంది. అలా దేవత ఒక గొప్ప మ్యూజికల్ హిట్. దీంతో పాటుగా ఇంకో 2, ఒకటి గీతాంజలి పద్మనాభం ఇంకో డ్యూట్ ఉంది, దాంతోపాటుగా రాజనాల వాళ్ళతో ఒక వ్యాంప్ డ్యూట్ లాంటిది ఇంకో పాట ఉంది, అది నారాయణ రెడ్డి గారు రాశారు. ఇది దేవత సినిమాకి సంబంధించినటువంటి విశేషాలు. ఈ సినిమా షూటింగ్లోనే నాగయ్య గారికి పద్మశ్రీ మొదటి నటుడు కదా ఆయన, సినీ రంగం నుంచి పద్మశ్రీ పొందిన మొదటి నటుడు. ఆ సెట్ మీద ఆయన సన్మానం చేయటం ఇవన్నీ జరిగాయి. ఇందులోనే వాణిశ్రీ ఒక పాటలో కనిపిస్తారు, ఒక కాలేజీలో ఒక వార్షికోత్సవం జరిగే పాటలో ఆవిడ వన్ ఆఫ్ the డాన్సర్స్గా కనిపిస్తారు. అప్పుడు ఆ షూటింగ్ జరుగుతున్నప్పుడు అంటే రామారావు గారు, సావిత్రి గారు మనకి ఆడియన్స్లో ఉంటారు. సావిత్రి గారు రామారావు గారితో అన్నట్ట, ఈ అమ్మాయి ఎవరో చాలా బాగా చేస్తుంది, మంచి ఎక్స్ప్రెషన్ ఉంది, తప్పకుండా భవిష్యత్తులో హీరోయిన్ అవుతుంది అని చెప్పి. రామారావు గారు ఆ దాదాపు మీలాగానే ఉంది అని కూడా చెప్పారని ఆయన అంటారు. ఇలాంటి కొన్ని విశేషాలు ఈ సినిమాకి చాలా జరిగాయి. సినిమా రిలీజ్ అయినప్పుడు మంచి పేరు వచ్చింది. ఈ సినిమా 100 రోజులు ఎన్ని సెంటర్లు ఆడింది ఎక్కడ రికార్డ్ లేదు. మిత్రులు గ్యారంటీగా ఎన్ని రోజులు ఎన్ని సెంటర్లు 100 రోజులు ఆడిందో ఎవరన్నా చెప్పవలసిగా కోరుతున్నాను. రాజమండ్రిలో మాత్రం 50 రోజులు పూర్తి చేసుకున్నప్పుడు ఆ థియేటర్ యాజమాన్యం వాళ్ళు మీరందరూ రావాలి రాజమండ్రికి అని రిక్వెస్ట్ చేసినప్పుడు పద్మనాభం గారు అందరూ వెళ్ళారు. అలా పద్మనాభం గారికి, వీటూరి గారికి, ఎస్పి కోదండపాణి గారికి వీళ్ళ ముగ్గురికి ఉన్నటువంటి ఒక అనుబంధంతో దేవత సినిమా అద్భుతంగా రూపొందింది. పద్మనాభం గారు అడ్వాన్స్ ఇస్తున్నప్పుట ఆవిడకి ఒక 100 రూపాయల నోటు ఆవిడ చేతిలోంచి జారి పడింది. సావిత్రి గారికి అడ్వాన్స్ ఇచ్చినప్పుడు ఒక 100 రూపాయల నోటు జారి పడితే సావిత్రి గారు అన్నట్ట, ఇది ఏమండి శుభశకునం, తప్పకుండా ఈ సినిమా 100 రోజులు ఆడుతుంది అని చెప్పి అన్నట్ట. ఇలా ఎన్టీఆర్ గారి 100 రోజులు జరుపుకున్నటువంటి 1965లో విడుదలైన చిత్రాల్లో దేవత ఒకటిగా నిలిచిపోయింది. దాంతోపాటు ఒక గొప్ప మ్యూజికల్ హిట్గా దేవత నిలిచిపోయింది. కంపారిజన్ కాదు కానీ సాంఘిక చిత్రాల్లో ఎన్టీఆర్ గారికి నాగేశ్వరరావు గారికి ఉన్న తేడా నాకు ఏమనిపిస్తుందంటే, ఎన్టీఆర్ గారు ఆయన చాలా హుందాగా ఒక పెద్ద మనిషి తరహాలో యాక్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఈ సినిమాలో అదే కనిపిస్తుంది. చాలా సినిమాల్లో ఆయన సాంఘిక సినిమాల్లో అదే అక్కినేని చిలిపిగా నటిస్తారు. వీళ్ళిద్దరిని జస్ట్ సాంఘిక సినిమాల్లో ఎక్సెప్ట్ గుండమ్మ కథ, గుండమ్మ కథ గురించి ఇంకో రోజు చెప్పుకుందాం. గుండమ్మ కథ సినిమాలో ఆయన పూర్తిగా ఒక పల్లెటూరు బయటగా ఒక అద్భుతమైన హాస్యాన్ని పండించే పాత్ర. ఆ సినిమా ఒక వీడియో ఒకటి తప్పకుండా మీకు చేస్తాను. ఆ సినిమా అది కూడా జూలై 62లో వచ్చింది. ఆ సినిమా గురించి నెక్స్ట్ వీడియోలో చేద్దాం. ఇది దేవత సినిమాకి సంబంధించిన విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.